బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి సజీవులుగా ఉంచి పరిశుద్ధమైనటువంటి ఆయన నామమును మరొకసారి జ్ఞాపకం చేసుకునే కృపనిచ్చాడు ప్రియులారా. అందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ దినవృత్తాంత గ్రంథం 20వ అధ్యాయం 26వ వచనాన్ని చదువుకుందాం. నాలుగవ దినమున వారు బెరాకా లోయలో కూడిరి. అక్కడ వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినందున నేటి వరకును ఆ చోటికి బెరాకా లోయ అని పేరు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలు అక్కడ కొన్ని యుద్ధాలు చేసి శత్రువుల మీద జయం పొంది తిరిగి వారు క్షేమంగా తిరిగి వస్తూ ఉంటారు ప్రియులు. ఆ టైంలో వారికి ఒక లోయ కనబడిందంట. ఆ లోయ పేరు ఏమని వ్రాయబడిందంటే బెరాకా లోయ అని వ్రాయబడింది. బెరాకా అనగా స్తుతి అని. అందుకని ఆ లోయను స్తుతి లోయ అని పిలుస్తూ ఉన్నారు. ఎందుకు వారు అక్కడికి చేరి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు అని అంటే శత్రువులతో పోరాడుతూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో వారు శత్రువుల చేతిలో నుండి తప్పించబడి ఈ బెరాకా లోయ వరకు వచ్చి అక్కడ కొంత వారు విశ్రాంతి తీసుకుని ఆ బెరాకా లోయ వరకు వచ్చేసరికి వారు శత్రువులందరినీ కూడా ఓడించారు. శత్రువుల చేతుల నుండి తప్పించబడ్డారు. వీరు జయం సాధించారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వారికి వారి నోట దేవుణ్ణి స్తుతించడం తప్ప ఇంకేమీ రావట్లేదు ప్రియులు. శత్రువులతో పోరాడిన సంగతులన్నీ కూడా మర్చిపోయారు. యుద్ధం చేసిన సంగతులన్నీ కూడా మర్చిపోయారు. కష్టపడిన పరిస్థితులన్నీ కూడా మర్చిపోయారంట. అక్కడికి వచ్చేసరికి దేవా, మమ్మల్ని ప్రేమించి ఎంత జాగ్రత్తగా మా ప్రాణాలను శత్రువుల చేతుల నుండి కాపాడేవయ్యా, క్షేమంగా మేము ఈ లోయ దగ్గరికి వచ్చి నిన్ను స్తుతించినట్లుగా మాకు నీ మహిమను కనపరిచావయ్యా అని వారు దేవుణ్ణి స్తుతిస్తూ సంతోషంగా ఆ బెరాకా లోయ దగ్గర వారు దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి గనపరిచారంట. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే వారికి తెలియని రీతిలో వారు ఎక్కువ కష్టపడకుండా కానీ, ఎక్కువ పోరాడకుండా కానీ, ఎక్కువ జనాల్ని చంపకుండా కానీ వారు శత్రువులను జయించడానికి దేవుడు కృప చూపించాడు.
అందుకని వీరందరూ కూడా ఏం చేస్తూ ఉన్నారంట? ఆ బెరాకా లోయ శ్రమలకు సాదృశ్యంగా ఉన్నది, లోయ నిందలకు సాదృశ్యంగా ఉన్నది. చేరిన మనందరి జీవితాల్లో కూడా ఇలాంటి లోయలు ఎన్నో వస్తూ ఉంటాయి ప్రియులారా. ఈ భయంకరమైనటువంటి లోయలు మనల్ని దాదాపు మరణపు అంచు వరకు కూడా తీసుకుని వెళ్తూ ఉంటాయి. ఇలాంటి లోయలు గాఢాంధకారపు లోయ వలె కనబడుతూ ఉంటాయి. అలాగే సముద్ర గర్భంలో ఉన్నటువంటి లోయల వలె కనబడుతూ ఉంటాయి. మరి కొన్నిసార్లు అగాధ జలముల వలె కూడా కనబడుతూ ఉంటాయి. ఇలాంటి లోయలన్నింటిలో నుండి కూడా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనల్ని తప్పిస్తూ ఉంటాడు, కాపాడుతూ ఉంటాడు ప్రియులారా. మరి కొన్నిసార్లు దేవుడే మనకు వాగ్దానం ఇస్తూ ఉంటాడు, నువ్వు జలముల్లో పడి వెళ్ళినా కూడా నేను నీకు తోడై ఉంటానంట. తర్వాత అగ్ని జ్వాలల మధ్య నడిచినా కూడా నేను నీకు తోడై ఉంటాను అంటాడు. గాఢాంధకారపు లోయలో సంచరించినా కూడా నేను నీకు తోడై ఉంటాను అంటాడు. ఇలాంటి కార్యాలన్నీ కూడా మన జీవితాల్లో దేవుడు చేసి చూపించి తన మహిమను కనపరచాలని దేవుడు కోరుకుంటా ఉంటే, చాలాసార్లు దేవుణ్ణి మనం నిర్లక్ష్యం చేస్తూ, మనము దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ మరలా దేవుని మీదే మనం తప్పులు మోపుతూ ఉంటాం. చాలా సందర్భాలలో దేవుడు మనకు మేలు చేసినటువంటి పరిస్థితుల్లో, దీవించిన పరిస్థితుల్లో, స్వస్థపరుస్తున్న పరిస్థితుల్లో, ఆదరణ లేనప్పుడు ఆదరణ పొందిన పరిస్థితుల్లో దేవుణ్ణి మనం స్తుతించే వారముగా ఉండాలని దేవుడు కోరుకుంటాం. ఏదైనా కీడు కలిగినా కూడా దేవుడు దీనిలో నాకేదో ఆశీర్వాదాన్ని దాచి ఉంచాడు అనేటువంటి పాజిటివ్ ఆలోచనే మన హృదయంలో ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉంటాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో ఇలాంటి పరిస్థితులు ఎన్నొచ్చినా కూడా వాటన్నిటిలో నుండి దేవుడు ఎలాగున తప్పిస్తూ ఉన్నాడు, ఎలాగ విడిపిస్తూ ఉన్నాడు, ఆపదలో ఆదుకుంటూ ఉన్నాడు. ఆపద కాలంలో మన ప్రార్థన దేవుడు ఎలాగ అంగీకరిస్తూ ఉన్నాడు, మనకు విజయం ఇస్తున్నాడు. ఈ పరిస్థితులన్నిటిలో నుండి దేవునికి మనం నిజముగా బెరాకా లోయ వంటి లోయలు మన మీదకి వచ్చినా కూడా దేవుడు నన్ను తప్పించాడు, నాకు జయమిచ్చాడు, నన్ను దీవించాడు, నన్ను శత్రువుల చేతికి అప్పగించకుండా దేవుడు నన్ను కాపాడాడని మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఎలాంటి లోయలు, ఎలాంటి దరిద్రత, ఎలాంటి శాపం మన మీద ఉన్నా కూడా వాటన్నిటిని కూడా దీవెనకరంగా దేవుడు మార్చి మనల్ని, మన కుటుంబాలను, మనకిచ్చినటువంటి పైరు పంటలను, పశువులను, విద్యాబుద్ధి, ఎగ్జామ్స్, మరి జాబ్స్, తర్వాత మ్యారేజ్, సంతానం, ఏదైనా సరే దేవుడు అన్ని క్లిష్ట కష్ట పరిస్థితుల్లో నుండి తప్పించి విడిపించి తన మహిమను దేవుడు కనపరుస్తూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఇలాంటి లోయల్లో వెళ్ళి దేవుణ్ణి మర్చిపోయి, దేవుణ్ణి విడిచిపెట్టి, ప్రార్థించకుండా, దేవుని యొక్క మందిరానికి రాకుండా, దేవుని మాట ప్రకారం జీవించకుండా, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా వెనకంజ వేసి ఉన్నావేమో. అయితే శుభదినాన సర్వాధికారి అలనాడు తన ప్రియ బిడ్డలకు బెరాకా లోయలో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని వారు అనుభవించినట్లు ఆ లోయలో కూడా, కష్టంలో కూడా, శ్రమలో కూడా, ఆ నిందల్లో కూడా వారు దీవించబడినట్లుగా అక్కడ వ్రాయబడింది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈ శుభదినాన కూడా ఇలాంటి కీడులు, కష్టాలు, నష్టాలు నీకు ఉన్నాయేమో, వాటన్నిటిలో నుండి కూడా దేవుడు నిన్ను దీవించి ఆశీర్వాదకర పాత్రగా దేవుడు ఉంచబోతున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ శుభదినాన తండ్రి, మీ ప్రియ బిడ్డలను, మీరు పేరు పెట్టబడినటువంటి మీ బిడ్డలను నా తండ్రి మరి బెరాకా లోయలో వారు శత్రువుల మీద జయము పొంది సంతోషంగా వచ్చి ఆయన మిమ్మల్ని స్తుతించి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపనిచ్చి ఘన విజయాన్ని మీ బిడ్డలకు అనుగ్రహించారు. మీకు కోట్లాది వందనాలు. నిజంగా మా జీవితాల్లో ఇలాంటి విజయాన్ని ఇచ్చి సంతోషపరచాలని, సంతోషంతో నింపాలని, ఘనకార్యాలు మా జీవితాల్లో జరిగించాలని, మీ కృపను మీ సమాధానాన్ని సమృద్ధిగా మా మీద ఉంచాలని మీరు కోరుకుంటున్నందుకై స్తోత్రాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరి జీవితాల్లో మీ కృప, మీ సమాధానం, మీ సంతోషము, మీ విజయం సాధించుదురుగాక. మీ కృపను మీ బిడ్డలు నా తండ్రి పొందుకొని మీకు మహిమ తెచ్చే బిడ్డలుగా జీవించుదురుగాక. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ నాయన మీ సన్నిధిలో చేరి మాటలు విన్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించి మీ శాంతితో మీ సమాధానంతో ప్రతి బిడ్డను నింపుతూ మహిమ పొందమని, వ్యాధి బాధలన్నీ కొట్టివేయమని, ఉదయకాల దీవెనలు ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తూ, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు నువ్వు దీవెన దయచేయమని ప్రార్థిస్తూ, ఈ శుభదినాన పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్న బిడ్డలందరికీ కూడా మీ దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని ప్రార్థిస్తూ, ఈ మాటలు మీ బిడ్డలకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.